ఇరవై ఏళ్ళలో ఎన్ని కేటాయించాలా? కనీసం అప్పుడు లక్ష ఇరవై వేల కోట్లు అంటే కనీసం తక్కువ తక్కువ ఐదు లక్షల కోట్లనే కేటాయించాలి కదా. ఎందుకు? ఉప్పు పప్పు రేట్లతో సహా మంది కూడా పెరిగింది. కానీ ఎన్ని కేటాయించారు చెప్పాలన్నా అరవై వేల కోట్లే కేటాయించారు. ఏం గణేష్, ఉత్త అరవై వేల కోట్లే కేటాయించారు. అరవై వేల కోట్లల్లో దీన్ని ఖర్చు ఎంత చేస్తారట అంటే సీసీ రోడ్లకు నలభై వేల కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఈ పైసలకెళ్ళి సీసీ రోడ్లు చేపిస్తున్నారు. మీ మీ పైసలకెళ్ళే ఈ అరవై వేల కోట్ల నుంచే. ఇక మిగిలిన ఎన్ని ఇరవై వేల కోట్లు ఉన్నాయి. ఇరవై వేల కోట్లను పక్కకు పెడుతున్నారు. వస్తే పది మందికి వస్తే ఒక పది వారాలు చేస్తే పాపం మీరు రాసి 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 పంపుతారు. పది వారాలు రెండు వారాలు వస్తాయి. ఇక మీరు అన్ని వచ్చినట్టుగా మీరు ఫీల్ అవుతారు కదా. వచ్చేసిన అయిపోయింది గంగల రా ఏదో వచ్చిన కాడికే వచ్చినాయి. అత్త ఇక అత్త ఇవైతే వచ్చినాయి అని సంతోషపడతాం. అట్లా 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 ఒక ఆరు నెలల తర్వాత ఆడి గంగల ఓని పాపం చేపించిన తిట్టుకుంటా దాని తర్వాత నడతారు కదా. ఆడ ఉన్న ఇరవై వేల కోట్లే నేను చెప్పినా కదా. నలభై వేల కోట్లేమో సీసీ రోడ్లకు పోయినాయి, అరవై వేల కోట్లలో నలభై వేలు ఇరవై ఉన్నాయి. మెల్లగా మెల్లగా వాళ్ళకు వాళ్ళు బంద్ అయ్యే పని చేసే పని ఈ ప్రభుత్వాలు, ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నారు. మరి మనం ఏం కావాలి ఊర్లల్లో, మనం ఎట్లా బతకాలనే సమస్య.
మరి అందరు చంపేశారు ఒక్కరుంటే.
ఈ ఇలా ఉన్న సమస్య ఏంటంటే కూలీ చేసేటోళ్ళు లెక్క రెండు వేల పదకొండు లెక్క ప్రకారము ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉన్నారట. ఒక్కోళ్ళు కాదు ఇద్దరు కాదు, ఎంతమంది? అరవై లక్షలు. పోనీ పదకొండేళ్ళల్లో ఇంకో పది లక్షల పెరగకుండా పెరిగినచ్చు పిల్లలు వాళ్ళు ఈ పదకొండేళ్ళలో పెరగకపోవచ్చా? దగ్గర దగ్గర ఏం చెప్తున్నారంటే ఎనభై లక్షల మంది కూలీ చేసేటోళ్ళు ఉన్నారు. కాదు ఇప్పుడు ఎనభై లక్షల మంది అయినరు. అంత అన్ని జిల్లాల సభ్యత్వం చేసే కార్యక్రమం చేస్తున్నారు. మీ మీ ద్వారా మన గణేష్కి చెప్తాము. గణేష్ మీ అందరి పేర్లు రాస్తే మన సర్కారుకి చెప్పడానికి లే ఐక్యత, కూలీల ఐక్యత. అమర్ హై కామ్రేడ్ రాజేందర్, అమర్ హై రాజేందర్. కూలీలందరికీ సకాలంలో కూలీలు, సకాలంలో కూలీలు, ఉపాధి పనిని రక్షించుకుందాం, ఉపాధి పనిని, ఉపాధి పనిని, ఉపాధి పనిని. అమర్ హై రాజేందర్.
సంబంధం లేకుండా ఆరు వందల రూపాయలను జోహార్ కామ్రేడ్ రాజేంద్ర అన్నకు, అమర్ హై కామ్రేడ్ రాజేంద్ర అన్న.